డెవలప్మెంట్ అంటే ఏంటి? డెవలప్మెంట్ అంటే వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడం. వ్యక్తిగతంగా అంటే శారీరకంగా అభివృద్ధి చెందాలి, మానసికంగా అభివృద్ధి చెందాలి, ఆత్మికంగా అభివృద్ధి చెందాలి. అంతటితో ఆగిపోకుండా సామాజికంగా కూడా అభివృద్ధి చెందాలి. అంటే వ్యక్తి తన వ్యక్తిగత అభివృద్ధిని మాత్రమే లక్ష్యంగా పెట్టుకోక సమాజం వరకు లక్ష్యంగా పెట్టుకోవాలి. శారీరక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, ఆత్మిక అభివృద్ధి, సామాజిక అభివృద్ధి. మనిషి ఎంత బాధ్యతగా ఉండాలంటే తన ప్రగతిలోనే సంతృప్తి నొందక సమాజం యొక్క ప్రగతిలో సంతృప్తి నొందడం అనేది అన్నిటికంటే మంచి గుణం. నేను బాగుపడితే సరిపోతుంది అనుకోకూడదు. సమాజం బాగుపడ్డప్పుడే మనం సంతృప్తి చెందాలి. అదే ఉన్నతమైన జన్మ అవుతుంది. స్వార్థం కోసం ఆలోచించే వ్యక్తి ఎప్పుడు కూడా గొప్పవాడు కాదు. స్వార్థంలో ఎంత గొప్పతనాన్ని సాధించినా అది సామాజిక అభివృద్ధి అంత గొప్పది కాదు. ఎవరైతే సామాజిక అభివృద్ధి గురించి ఆలోచిస్తారో వాళ్ళే ఉన్నతమైన వ్యక్తులు. కనుక సమాజం గురించి ఎక్కువ ఆలోచించాలి. మన వ్యక్తిగత అభివృద్ధితోని ఆపేయకూడదు. మనం ఏది ప్రయత్నం చేస్తున్నా మన డెవలప్మెంట్తోనే ఆగిపోకూడదు. సొసైటీ డెవలప్మెంట్ వరకు వెళ్ళాలి మన లక్ష్యం. ఏదైనా మనం ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నాము, ఆరోగ్యంగా ఉన్నాము, అక్కడితో ఆగిపోకూడదు. సమాజంలో ఆరోగ్యం ఉండాలి. సమాజంలో ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలి. అదేవిధంగా మానసికంగా నేను అభివృద్ధి చెందాను, సరిపోతుంది అనుకోకూడదు. ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా మానసిక అభివృద్ధిని పొంది ఉండాలి. నేను ఆత్మిక అభివృద్ధి పొంది ఉన్నాను, ఆధ్యాత్మ చింతన చేస్తున్నాను, స్పిరిచువల్ నాలెడ్జ్ వచ్చింది నాకు అని ఆగిపోకూడదు. ప్రపంచంలోని ప్రతి వ్యక్తి కూడా ఆ స్పిరిచువల్ నాలెడ్జ్ రావాలి. ఏది కూడా శారీరక అభివృద్ధి కావచ్చు, ఫిజికల్ డెవలప్మెంట్ కావచ్చు, మెంటల్ డెవలప్మెంట్ కావచ్చు, ఇంకా ఆత్మిక అభివృద్ధి కావచ్చు, ఏది కూడా మన వరకే అనే భావన ఉండకూడదు. నేనైతే ఏదైతే సాధిస్తున్నానో అది ప్రపంచంలోని ప్రతి వ్యక్తికి జరగాలి. ఇదే గొప్ప మనుషుల యొక్క లక్షణం.
అలా ఉన్నప్పుడు సమాజము, ఎందుకంటే మనం సమాజంలో ఉన్నాం, సమాజం బాగులేకుంటే మన అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. మనం సంఘజీవులం. మనం ఒక్కరే బాగుపడితే బాగుపడలేము, బాగుపడ్డా నిలవదు. నిలుపుకునే ప్రయత్నం చేయడం స్వార్థం అవుతుంది. కనుక మనము స్వార్థాన్ని వదిలి పరమార్థంతోనే జీవించాలి. ఏది కూడా మన వరకే కోరుకోకూడదు, మన సొసైటీ కోసం కోరుకోవాలి. ఏ ప్రయత్నం కూడా మన వరకే ఆపకూడదు, ఈ సొసైటీలోని చివరి వ్యక్తికి అందే విధంగా ప్రయత్నం చేయాలి.